Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, A N M లేదా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఉద్యోగాల ప్రిపరేషన్కి ఉపయోగపడే విధంగా సిలబస్లో ఉన్న ముఖ్యమైన టాపిక్స్ని కవర్ చేస్తూ ప్రతిరోజు కూడా మీకు ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ విత్ ఎక్స్ప్లెనేషన్తో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు కూడా మరికొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే డిస్కస్ చేద్దాం. కంప్లీట్గా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఏఎన్ఎం ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ పరీక్ష బాగా రాయడానికి సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. దీనికోసం మీ ప్రాక్టీస్ కోసం మన యొక్క యాప్లో ఒక మంచి టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఐదు వేలకు పైగా ఎంసీక్యూస్తో ఇందులో మీకు ప్రతిరోజు కూడా కొత్త టెస్టులు అనేవి సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేస్తూ యాడ్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికే చాలామంది కోర్స్ తీసుకున్నారు. మీరు ఇంకా కోర్స్ తీసుకోకపోతే వెంటనే కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చా, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. అందులో ఈ కోర్సు కనిపిస్తుంది. వెంటనే మీరు బై చేసి ఈరోజే ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి. కోర్సు తీసుకోవడం మీకు రాకపోయినా, కోర్సు తీసుకోవడంలో మీకేమైనా డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చా, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ని క్లియర్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ టెస్ట్ సిరీస్ అనేది ప్రాక్టీస్ చేయండి. రీసెంట్గా జరిగిన ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన పరీక్షలో కూడా మన టెస్ట్ సిరీస్ నుంచి చాలా ప్రశ్నలు అయితే రావడం జరిగింది. ఆల్రెడీ ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళందరూ కూడా మాకు షేర్ చేశారు. ఈసారి కూడా మీకు మంచి మార్కులు తీసుకురావడానికి మంచి బిట్స్ అనేవి ప్రతిరోజు కూడా మేము అప్డేట్ చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. ఫుడ్ పిరమిడ్ ప్రకారం సమతుల్య ఆహారంలో ఈ క్రింది ఆహార సమూల సమూహాలలో ఏది ఎక్కువ భాగం ఉండాలి అని చెప్పి క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ప్రశ్న మీరు ఎప్పుడైనా సరే క్లియర్గా చదవండి. అలాగే ఆప్షన్స్ కూడా ఎగ్జామ్లో ఫోర్ ఆప్షన్స్ కూడా చదవండి, తొందరపడద్దు. మరి ఇక్కడ మనకి ప్రశ్న ఏమిటి? ఫుడ్ పిరమిడ్ ప్రకారం అంటే ఈ పిరమిడ్ అనేది ఒకటి ఉంటుంది. ఒక మానవుడు ఆహారం తీసుకోవడానికి సంబంధించి ఒక పిరమిడ్ అయితే ఉంటుంది. దాన్ని మనం ఫుడ్ పిరమిడ్ అని పిలుస్తాం. దాని ప్రకారం సమతుల్య ఆహారంలో ఈ క్రింది ఆహార సమూహాలలో ఏది ఎక్కువ భాగం ఉండాలి అని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిల్లో ఎక్కువగా తీసుకోవాల్సింది ఏమిటి అని మనకి ప్రశ్న అయితే అడిగారు. ఆప్షన్స్ అయితే ఏమిటి? ఆప్షన్ ఏ కొవ్వులు మరియు నూనెలు, ఆప్షన్ బి ప్రోటీన్లు, ఆప్షన్ సి ధాన్యాలు, ఆప్షన్ డి డైరీ అని ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ సి ధాన్యాలు అవుతుంది. ఎందుకు అనేది కూడా మీకు నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను. మన యొక్క టెస్ట్ సిరీస్లో మీరు ప్రతి టెస్ట్ కూడా సబ్మిట్ చేసిన తర్వాత ప్రతి ప్రశ్నకి కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది అక్కడ తెలుసుకుంటారు. ఎందుకంటే టెస్ట్ రాసిన తర్వాత మీరు మొత్తం ప్రశ్నల్లో ఎన్నింటికి కరెక్ట్గా ఆన్సర్ చేశారు, ఎన్ని రాంగ్ చేశారు అనేది చూపిస్తుంది. అక్కడ స్క్రోల్ చేసినట్లయితే ప్రతి ప్రశ్నకి కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అలా మీరు ఎక్స్ప్లెనేషన్ అనేది చదువుకుంటే ప్రశ్న క్లియర్గా అర్థమైపోతుంది. జవాబు అనేది మళ్ళీ అలాంటి ప్రశ్న వచ్చినప్పుడు తప్పు చేయకుండా ఉంటారు. మరి ఈ ప్రశ్నకు సంబంధించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాం. ఆహార పిరమిడ్ ప్రకారం ధాన్యాలు అంటే రొట్టె, బియ్యం మరియు పాస్తా వంటివి ఇలాంటివన్నీ కూడా ధాన్యాలే అవుతాయి. సమతుల్య ఆహారంలో అత్యధిక భాగాన్ని కలిగి ఉండాలి. అవి కార్బోహైడ్రేట్ల యొక్క అద్భుతమైనటువంటి మూలం. ఇందులో ఏముంటాయండి? కార్బోహైడ్రేట్స్ అన్నీ ఉంటాయి. ఇవి శరీరం యొక్క ప్రాథమిక శక్తి వనరు. కార్బోహైడ్రేట్స్ని ఏమని పిలుస్తాము? ప్రాథమిక శక్తి వనరు అని పిలుస్తాము. ఎవరికి? శరీరానికి. మరి తృణధాన్యాలు ముఖ్యంగా ఫైబర్ మరియు ఇతర పోషకాలలో అధికంగా ఉంటాయి. మరియు మెరుగైనటువంటి ఆరోగ్య ఫలితాల కోసం శుద్ధి చేసినటువంటి ధాన్యాల కంటే ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకే, ధాన్యాలు అనేది ఎందుకు మన యొక్క శరీరానికి అవసరం అంటే ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి శరీరానికి ఎక్కువగా అవసరం కనుక వీటిని మనం తీసుకుంటాము, తీసుకోవాలి. ఓకే, సమతుల్య ఆహారంలో ఇవి తప్పనిసరిగా అధికంగా ఉండాలి. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో అయోడిన్ ఖనిజానికి ప్రధాన మూలం ఏమిటి అంటే అయోడిన్ ఖనిజం అనేది ఎందులో ఎక్కువగా లభిస్తుంది అని అడిగారు. మీకు పరీక్ష ఇంగ్లీష్లో ఉంటుంది, అలాగే తెలుగు మీడియంలో కూడా ఉంటుంది. ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు తెలుగు మీడియం సెలెక్ట్ చేసుకుంటే తెలుగు మీడియంలో ప్రశ్నలన్నీ తెలుగు మీడియంలోనే వస్తాయి, ఇంగ్లీష్లో కనిపించదు. ఒకవేళ ఆ ప్రశ్న మీకు ఇంగ్లీష్లో కావాలంటే అక్కడ ఇంగ్లీష్ అనేది మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది, అప్పుడు ఇంగ్లీష్లో కూడా మార్చుకోవచ్చు. ఇక్కడ మీకు తెలుగులో కూడా మనం ఎక్కువ మంది తెలుగులోనే పరీక్ష రాస్తారు కాబట్టి ఈ ప్రశ్న అయితే చూడండి. ఆప్షన్స్లో పాల ఉత్పత్తులను ఇచ్చారు, సీ ఫుడ్ ఇచ్చారు, చిక్కులు ఇచ్చారు, అలాగే ఆకుకూరలు కూడా ఇవ్వడం జరిగింది. చాలా చాలా సింపుల్ క్వశ్చన్ అండి ఇది. ఇందుకే కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బి, సీ ఫుడ్లో ఉంటుంది. మరి సీ ఫుడ్లోనే కదా ఉంటుంది, కరెక్టే కదా? ఎస్, కరెక్టే. ఎందుకు అంటే మనకి ఈ అయోడిన్ అనేది సీ ఫుడ్ అనేది ఏంటి? అయోడినే కదా, అందులో ఎక్కువగా లభిస్తుంది అనమాట. పాల ఉత్పత్తుల్లో మనకి అయోడిన్ ఎక్కువగా దొరకదు, చిక్కుళ్ళు ఆకుకూరల్లో కూడా ఉండదు. కానీ సీ ఫుడ్, సీ ఫుడ్ అంటే ఏంటి? చేపలు అలాంటివి అన్నమాట. మరి ఇంకా క్లియర్గా చూద్దాం. అయోడిన్ థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తికి అవసరమైనటువంటి ఖనిజం. ఇది జీవక్రియను నియంత్రిస్తుంది. సీ ఫుడ్ ముఖ్యంగా చేపలు మరియు సీవీడు అయోడిన్ యొక్క ఉత్తమ ఆహార వనరు. అయోడిన్ లోపాన్ని నివారించడానికి చాలా దేశాల్లో టేబుల్ సాల్ట్లో అయోడిన్ కూడా కలుపుతారు. ఓకే, అయోడిన్ అనేది అందులో కలుపుతారనమాట. ఇది గాయిటర్ వంటి థైరాయిడ్ సమస్యలకు దారి తీస్తుంది. ఓకే, దీని వలన కలిగేటువంటి ఎలాంటి సమస్యలు వస్తాయండి? థైరాయిడ్ లాంటివి అనేవి వస్తాయి. ఓకే.
ఇప్పుడు మరో ప్రశ్న అయితే చూద్దాం. ఇది ఏమిటి? క్రింది వాటిలో విటమిన్ ఏ యొక్క ముఖ్యమైనటువంటి పని ఏమిటి? ఓకే, విటమిన్ ఏ యొక్క ముఖ్యమైన పని ఏమిటి, ఇదేం చేస్తుంది అని అడుగుతున్నారు. రోగ నిరోధక పనితీరుకు మద్దతిస్తుంది, గాయం నయం చేయడంలో సహాయపడుతుంది, రికెట్స్ను నివారిస్తుంది, కాల్షియం శోషణకు నియంత్రిస్తుంది అని ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ ఏ అండి. ఎందుకు? రోగ నిరోధక పనితీరుకు మద్దతు ఇస్తుంది. ఓకే, రోగ నిరోధక పనితీరుకు మద్దతు ఇస్తుంది. ఎందుకంటే విటమిన్ ఏ ఆరోగ్యకరమైనటువంటి దృష్టిని నిర్వహించడానికి, రోగ నిరోధక పనితీరుకు మద్దతు ఇవ్వడానికి మరియు కణాల పెరుగుదల మరియు భేదాన్ని ప్రోత్సహించడానికి ఇది చాలా చాలా కీలకం. చర్మం మరియు శ్లేష్మ పొరల ఆరోగ్యాన్ని ఇది ఏం చేస్తుందండి? కాపాడుకోవడంలో కూడా ఇది ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. మొత్తం ఆరోగ్యం మరియు వ్యాధి నివారణకు తగినంత విటమిన్ ఏ తీసుకోవడం చాలా చాలా ముఖ్యం. సో విటమిన్ ఏ ఏం చేస్తుంది? రోగ నిరోధక పనితీరుకి ఇది మద్దతు ఇస్తుంది. దానివలన ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఎక్స్ప్లెనేషన్లో క్లియర్గా తెలుసుకున్నాం. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో కాల్షియం అధికంగా ఉండే ఆహారం ఏది? ఓకే, ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. వీటిలో కాల్షియం ఎందులో అధికంగా ఉంటుంది అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ బాదం, ఆప్షన్ పి ఆప్షన్ బి పాలు, option C chicken, option D apples. Options అయితే ఇచ్చారు కదా. మరి ఇందులో కాల్షియం అధికంగా ఉండే ఆహారం ఏమిటి అంటే ఆప్షన్ బి అండి, పాలలో కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. ఓకే, పెరుగు మరియు జున్ను వంటి పాలు మరియు పాల ఉత్పత్తులు కాల్షియం యొక్క ధనిక మూలాలు. ఇది బలమైన ఎముకలు మరియు దంతాలకు, అలాగే సరైన కండరాల పనితీరు మరియు నరాల ప్రసారానికి అవసరం. రక్తం గడ్డకట్టడంలో కాల్షియం కూడా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. డైరీని తినలేని వారికి, అంటే ఈ డైరీ ప్రొడక్ట్స్ ఏముంటాయి, పాలకు సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా డైరీ ప్రొడక్ట్సే అంటారు. మరి అలాంటివి తినలేని వారికి బలవర్ధకమైనటువంటి మొక్కల ఆధారిత పాలు అంటే బాదం పాలు లేదా సోయా పాలు వంటివి కూడా కాల్షియం యొక్క మంచి వనరులు. అంటే వీటిలో కూడా కాల్షియం అనేది ఎక్కువగానే ఉంటుంది అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, పాలు కాకపోతే బాదం పాలు, సోయా పాలు వంటివి కూడా మనకి కాల్షియంకి అధిక మూలాలుగా అంటే ఎక్కువగా లభిస్తాయి అందులో అని మనకి తెలుస్తుంది అన్నమాట. మరొక ప్రశ్న అయితే చూద్దామా? నలభై నాలుగవ ప్రశ్న, అంటే ఈ వీడియోలో ఐదవ ప్రశ్న. క్రింది వాటిలో నియాసిన్ అంటే విటమిన్ బి త్రీ లోపం వలన ఏ పరిస్థితి ఏర్పడుతుంది? విటమిన్ బి త్రీ యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటండి? నియాసిన్. ఓకే, శాస్త్రీయ నామం అండి. ఓకే, నియాసిన్ అన్నమాట.
మరి నియాసిన్ లోపం వల్ల ఎలాంటి పరిస్థితి అంటే ఎలాంటి వ్యాధి వస్తుంది అని మనకి ఇక్కడ క్వశ్చన్ అయితే అడిగారు. ఆప్షన్స్ అయితే చూద్దాం. Option A pellagra, option B scurvy, option C rickets, option D beriberi. ఇందులో విటమిన్ బి త్రీ నియాసిన్ అని పిలుస్తాము దీన్ని మనం రసాయనిక సారీ సైంటిఫిక్ నేమ్ పరంగా. మరి దీనివల్ల వచ్చే వ్యాధి లక్షణం, వ్యాధి ఏమిటని అడుగుతున్నారు, లక్షణాన్ని కాదు. ఓకే, కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే option A pellagra. Vitamin B three niacin అని పిలుస్తాము, సైంటిఫిక్ నేమ్ శాస్త్రీయ నామం. దీని వలన పెల్లాగ్రా అనేటువంటి వ్యాధి వస్తుంది. మరి దీని లక్షణాలు కూడా మనం తెలుసుకుందాం. ఎలా తెలుసుకుంటాం? ఎక్స్ప్లెనేషన్ అనేది చూస్తే తెలుస్తుంది. Okay, pellagra niacin vitamin B three లోపం వలన వస్తుంది. మరియు ఇది ఫోర్ డీల ద్వారా వర్గీకరించబడుతుంది. అంటే చర్మశోధ, అతిసారం, చిత్త వైకల్యం మరియు మరణం. కార్బోహైడ్రేట్లు, కొవ్వులు మరియు ప్రోటీన్ల జీవక్రియకు నియాసిన్ చాలా చాలా ముఖ్యమైనది. ఇది ఎలా లభిస్తుంది అంటే మాంసం, పౌల్ట్రీ, చేపలు మరియు బలవర్ధకమైనటువంటి తృణధాన్యాలలో కూడా ఇది చూడవచ్చు, అంటే కనిపిస్తుంది అనమాట. అందులో మనకి ఇది దొరుకుతుంది లేదా లభిస్తుంది. ఓకే, తర్వాత ప్రశ్న, ఇది నలభై ఐదవ ప్రశ్న. క్రింది వాటిలో శరీరంలోని కొవ్వు యొక్క ప్రధాన విధి ఏమిటి? ఓకే, శరీరంలో ఉన్నటువంటి కొవ్వు యొక్క ప్రధానమైనటువంటి విధి ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ విటమిన్లు అందించడానికి, ఆప్షన్ బి శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడానికి, ఆప్షన్ సి శక్తిని అందించడానికి మరియు కొవ్వులో కరిగే విటమిన్లను నిల్వ చేయడానికి, ఆప్షన్ డి జీర్ణక్రియలో సహాయపడడానికి. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? గెస్ చేయండి ఆన్సర్ చెప్పేలోపే ఏ ప్రశ్నకైనా సరే. ఎగ్జామ్లో మీరే ఆన్సర్ చేయాలి కదా, కాబట్టి ఇక్కడ కూడా మీరు ఆన్సర్ నేను చెప్పేలోపు గెస్ చేయండి. ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం ఏమిటి అంటే చెప్తున్నాను, ఆప్షన్ సి అండి. అంటే ఏం చేస్తుందండి? శక్తిని అందించడానికి మరియు కొవ్వులో కరిగే విటమిన్లను నిల్వ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకే, అదే దాని పని. ఎందుకు అనేది కూడా చెప్తాను చూడండి. ఆహార కొవ్వులు శక్తి యొక్క ప్రధాన వనరు. ఇవి కొవ్వులో కరిగే విటమిన్లు అంటే ఏడిఈకే అంటే ఏడిఈ మరియు కే ఇవన్నీ కూడా కొవ్వులో కరిగే విటమిన్ల శోషణలో బాగా సహాయపడతాయి, కణాల పెరుగుదలకు తోడ్పడతాయి మరియు అవయవాలను రక్షించడంలో సహాయపడతాయి. శరీర ఉష్ణోగ్రతను నిర్వహించడానికి మరియు ఇన్సులేషన్ అందించడానికి కొవ్వు కూడా ముఖ్యమైనది. వివిధ రకాల కొవ్వులు ఉన్నాయి. అసంతృప్త కొవ్వులు ఆరోగ్యకరమైనటువంటి ఎంపికలు. ఓకే, అసంతృప్త కొవ్వులు అనేవి మంచి కొవ్వులండి. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో ఏది ఫోలెట్ అంటే విటమిన్ బి నైన్ యొక్క మంచి మూలం?
చూద్దాం ఆప్షన్స్. గుడ్లు, ఆకుకూరలు, మాంసం, చీజ్. ఇందులో వేటిలో విటమిన్ బి నైన్ అనేది అధికంగా లభిస్తుంది అని ప్రశ్న అయితే అడిగారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బి ఆకుకూరలు. ఎలాంటివి అనేది కూడా మీకు నేనైతే చెప్తాను. Okay, folate vitamin B nine కణ విభజన, డిఎన్ఏ సంశ్లేషణ మరియు గర్భధారణ సమయంలో పుట్టుకతో వచ్చే లోపాలను నివారించడానికి ముఖ్యమైనది. ఫోలేట్ యొక్క మంచి మూలాలలో బచ్చలి కూర, కాలే మరియు బ్రోకలీ వంటి ఆకుకూరలు, అలాగే చిక్కుళ్ళు, గింజలు మరియు బలవర్ధకమైనటువంటి ధాన్యాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ ప్రమాదాన్ని తగ్గించడానికి తగినంత ఫోలేట్ పొందాలని సూచించారు. అంటే విటమిన్ బి నైన్ యొక్క ఉపయోగాలు ఏంటో తెలిసింది, అలాగే ఇవి ఎందులో లభిస్తున్నాయి అనేది కూడా మనం ఈ యొక్క వివరణ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఓకే, ప్రశ్న ఏమిటి? విటమిన్ బి నైన్ ఎందులో ఎక్కువగా దొరుకుతుందని అడిగారు. మనం ఇక్కడ ఏం నేర్చుకున్నాం? దానితో పాటుగా దానివల్ల ఉపయోగాలు నేర్చుకున్నాం, ఎందులో ఎక్కువగా దొరుకుతుందని కూడా ఇంకా క్లియర్గా నేర్చుకోవడానికి అవకాశం అయితే ఈ ఎక్స్ప్లెనేషన్ ద్వారా లభించింది. ఓకే, టెస్ట్ సిరీస్లో కూడా ఇవన్నీ కూడా ఇలానే ఉంటాయి. ప్రతి ప్రశ్న కూడా ఆన్సర్ చేసిన తర్వాత, సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మరొక ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో నిర్జలీకరణం యొక్క సాధారణ లక్షణం ఏది? ఫోర్ ఆప్షన్స్ అయితే చూడండి. పెరిగిన చెమట, తరచూ మూత్ర విసర్జన, నోరు పా పొడిపాడి పొడిబారడం మరియు మూత్ర విసర్జన తగ్గడం, పెరిగిన ఆకలి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఆప్షన్ సి అండి, నోరు పొడిబారడం మరియు మూత్ర విసర్జన తగ్గడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే శరీరం తీసుకునే దానికంటే ఎక్కువ నీటిని కోల్పోయినప్పుడు, నిర్జలీకరణం అంటే ఏంటి చెప్పండి? డీహైడ్రేషన్. ఓకే, శరీరం తీసుకునే దానికంటే ఎక్కువ నీటిని కోల్పోయినప్పుడు నిర్జలీకరణం సంభవిస్తుంది. ఓకే, నోరు పొడిబారడం, మూత్ర విసర్జన తగ్గడం అంటే అప్పుడు ఎలా ఉంటుంది? ముదురు పసుపు రంగుతో కూడినటువంటి మూత్రం వస్తుంది. అలాగే అలసట, మైకము మరియు గందరగోళము వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. ముఖ్యంగా వేడి వాతావరణంలో లేదా శారీరక శ్రమ తర్వాత ఆర్ద్రీకరణ నిర్వహించడానికి తగినంత నీరు త్రాగటం ముఖ్యం. ఓకే, మనం వాటర్ అనేది శరీరానికి ఎంత అవసరమో అంత తీసుకుంటూ ఉండాలి. లేకపోయినట్లయితే డీహైడ్రేషన్ జరిగిపోయి ఇలాంటి లక్షణాలన్నీ కూడా మనలో కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇది మనకి ఇలా అన్నమాట. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో తృణధాన్యాలు తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? తృణధాన్యాలు తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అని అడుగుతున్నారండి. ఆప్షన్ ఏ, అవి పూర్తి ప్రోటీన్ యొక్క మూలం. ఆప్షన్ బి, వీటిలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి మరియు జీర్ణక్రియ ఆరోగ్యానికి తోడ్పడతాయి. ఆప్షన్ సి అండ్ డి కూడా మనం ఇప్పుడు చూద్దాం.
వాటిలో సంతృప్త కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. ఇవి కాల్షియం శోషణకు పెంచడంలో సహాయపడతాయి. తృణధాన్యాల వలన ఉపయోగాలు ఏంటి అని అడుగుతున్నారండి. ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ అయితే చూద్దాం. వీటిలో పీచు పదార్థాలు అనేవి ఎక్కువగా ఉంటాయి మరియు ఇవి జీర్ణక్రియకు ఉపయోగపడతాయి. అందుకోసమే మనం తృణధాన్యాలు అనేవి తీసుకోవడం చాలా చాలా కీలకం. ఓకే, అవి ఏంటి అనేది కూడా చెప్తాను. Brown rice, whole wheat, quinoa మరియు ఓట్స్ వంటి తృణధాన్యాలు డైటరీ ఫైబర్ యొక్క పుష్కలంగా ఉంటాయి. అంటే వీటిలో డైటరీ ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఆరోగ్యకరమైనటువంటి జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది, మలబద్ధకం ప్రమాదాన్ని తగ్గిస్తుంది మరియు బరువును నిర్వహించడంలో సహాయపడుతుంది. ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శుద్ధి చేసిన ధాన్యాలు కాకుండా తృణధాన్యాలు వాటి ఓకా మరియు సూక్ష్మక్రిమిని కలిగి ఉంటాయి. వాటిని మరింత పోషకమైనవిగా చేస్తాయి. ఓకే, దీనివల్ల ఉపయోగాలు ఏంటండి? ఇవన్నీ కూడా ఉపయోగాలే. అలాగే ఇవి ఎందులో లభిస్తాయంటే ఇక్కడ మనకి అవి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రశ్న అయితే చూద్దామా? ఇది నలభై తొమ్మిదవ ప్రశ్న, అంటే ఈ వీడియోలో పదో ప్రశ్న. క్రింది వాటిలో ఏది ఆహారంలో విటమిన్ డి యొక్క సాధారణ మూలం? ఓకే, విటమిన్ డి యొక్క సాధారణ మూలం ఏమిటి అని అడుగుతున్నారు. ఆహారంలో అండి చేపల కాలేయ నూనె, ఆకుకూరలు, పాల ఉత్పత్తులు మరియు క్యారెట్స్. కరెక్ట్ ఆన్సర్ అనేది గెస్ చేయండి, నేను కూడా ఆన్సర్ చెప్తాను. ఓకే, ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం ఏమిటి అంటే చేపల కాలేయ నూనె. ఇందులో విటమిన్ డి అధికంగా ఉంటుంది. సాధారణ మూలం అంటే అందులో లభిస్తుందన్నమాట. ఎందుకు? Fish liver oil vitamin D యొక్క గొప్ప మూలం. ఇది ఎముకల ఆరోగ్యం, కాల్షియం శోషణ మరియు రోగ నిరోధక పనితీరు ముఖ్యమైనది. విటమిన్ డి యొక్క ఇతర వనరులు అంటే సాల్మన్ చేపలు అని చెప్పాను కదా అవి, అలాగే మాకెరల్ వంటి కొవ్వు చేపలు, బలవర్ధకమైనటువంటి పాల ఉత్పత్తులు మరియు సూర్యరశ్మికి గురి కావడం, వీటి ద్వారా మనం విటమిన్ డి అనేది పొందవచ్చు. సూర్యరశ్మికి గురైనప్పుడు చర్మంలో విటమిన్ డి కూడా ఉత్పత్తి అవుతుంది. ఓకే, మధ్యాహ్నం పన్నెండు గంటలకి మీరు ఎండలోకి వెళ్ళి కూర్చుంటే విటమిన్ డి ఎక్కుతుందా? రాదు. ఎప్పుడు వస్తుంది? మార్నింగ్, ఈవినింగ్ ఆ టైమ్స్లో మీకు విటమిన్ డి అనేది మీ యొక్క శరీరంలో ఉత్పత్తి అవడానికి ఆ సూర్యరశ్మి ఉపయోగపడుతుంది అన్నమాట. ఓకే, తర్వాత ప్రశ్న అయితే చూద్దామా? రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి క్రింది పోషకాలలో ఏది సహాయపడుతుంది?
రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయాలంటే క్రింది వాటిలో ఏది ఉపయోగపడుతుందని ఇచ్చారు. విటమిన్ సి, విటమిన్ ఏ, ఇనుము మరియు పైవన్నీ అని ఇవ్వడం జరిగింది. మరి ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ డి అండి. అంటే విటమిన్ సి, విటమిన్ ఏ, ఇనుము ఇవన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్సే. కాబట్టి option D is the correct answer. ఎందుకు అంటే రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో జాబితా చేయబడిన అన్ని పోషకాలు ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. విటమిన్ సి తెల్ల రక్త కణాల ఉత్పత్తి మరియు పనితీరుకు మద్దతు ఇవ్వడం ద్వారా రోగ నిరోధక పనితీరును పెంచుతుంది. విటమిన్ ఏ చర్మము మరియు శ్లేష్మ పొరల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. ఇది శరీరం యొక్క మొదట రక్షణగా పనిచేస్తుంది. రోగ నిరోధక కణాలతో సహా కణాలకు ఆక్సిజన్ రవాణా చేసే హిమోగ్లోబిన్ ఉత్పత్తికి కూడా ఇనుము అనేది ఉపయోగం. ఆల్రెడీ చెప్పాను కదా మీకు ప్రీవియస్ వీడియోలో ఇనుముకు సంబంధించి హిమోగ్లోబిన్లో ఉంటుందని చెప్పి, దాని వల్ల దాని లోపం వల్ల ఎలాంటివి సంభవిస్తాయి, దాని లక్షణాలు ఏంటి అన్నీ కూడా చెప్పాను. సో ఇక్కడ కూడా మనం అది ప్రస్తావించుకోవడం జరిగిందనమాట. So vitamin C, vitamin A, ఇనుము ఇవన్నీ కూడా మనకి రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి ఉపయోగపడుతున్నాయని తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొన్ని ఎంసీక్యూస్ అయితే మనం తెలుసుకున్నాం. మరికొన్ని ఎంసీక్యూస్తో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మేము చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే లైక్ చేసి అట్లీస్ట్ ఒక్క ఫ్రెండ్కైనా, ఒక్క వాట్సాప్ గ్రూప్కైనా, ఒక్క టెలిగ్రామ్ గ్రూప్కైనా ఉపయోగపడే వారికి షేర్ చేయండి. Thank you for watching. Next notification కోసం, అదే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.